పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ చేసే లిక్విడ్ గంజాయిని అల్లూరి జిల్లా పెదబయలు పోలీసులు స్వాధీనపరుచుకుని ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. పెదబయలు ఎస్ఐ కొల్లి రమణ అందజేసిన వివరాల ప్రకారం లక్షలాది రూపాయలు విలువ చేసే లిక్విడ్ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని పెదబయలు పోలీసులకు ముందస్తు సమాచారం అందింది. ఎస్ఐ రమణ ఆధ్వర్యంలో సిబ్బంది సీతగుంట పంచాయతీ ఒడిశా వంతెన సమీపంలో మెయిన్ రోడ్డుపై వాహన తనిఖీలు చేస్తుండగా కోరాపుట్ జిల్లా ఒడిశా వైపు నడుచుకుంటూ వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను ప్రశ్నిస్తూ వారి వద్దనున్న బ్యాగులను తనిఖీ చేయడంతో గుట్టుగా తరలిస్తున్న లిక్విడ్ గంజాయి గుట్టు రట్టయింది. రెండు బ్యాగుల్లో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఎనిమిది కేజీల ఏడు వందల పది గ్రాముల లిక్విడ్ గంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకుని నిందితులపై ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి విశాఖ సెంట్రల్ జైలుకు తరలించినట్లు తెలిపారు. పట్టుబడ్డ లిక్విడ్ గంజా విలువ పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని ఎస్ఐ కొల్లి రమణ తెలిపారు. గంజాయి వ్యాపారుల ప్రలోభాలకు తలొగ్గి గిరి యువత జీవితాలను నాశనం చేసుకోవద్దని ఎస్ఐ హితవు పలికారు.
సంవత్సరం సార్.
ఏ ఊరు?
ఇంతే సార్.
చింతగారు. మీ నాన్నగారి పేరు ఏం పేరు? తిరుమూర్తి. ఏముంది ఇంట్లో? ప్యాకెట్లో ఏముంది?
Oil sir.
ఏం ఆయిల్?
Liquid oil sir.
ఏమి లిక్విడ్ రా?
గంజాయి సార్.
గంజా ఆయిల్. అదే బాబు, నీ పేరు ఏం పేరమ్మా?
Kiran Kumar sir, government.
నాన్న పేరు?
Nagaraj sir.
ఏ ఊరు?
మర్రి సార్.
ఓకే. ఏ ఏ పంచాయతీ వస్తుందో?
గవర్నమెంట్.
నీ పేరు ఏం పేరు?
Gomangi Sai sir.
బొమ్మకి సార్. నాన్న పేరు?
Gomangi Apparao sir.
గతంలో ఏం కేసెస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎక్కడుంది?
Railway sir.
Railway అంటే ఏంటి?
G R P sir.
GRP విశాఖపట్నమా?
అవును సార్.
ఎంత ఎన్ని కేజీలతోనో?
పద్దెనిమిది
పద్దెనిమిది కేజీలు. గతంలో కేసు ఉందా నీ మీద?
ఉంది సార్.
ఈ ఆయిల్ ప్యాకెట్ ఎక్కడ రా సింహాచలం నీకు? గంజాయిలు ఎక్కడండి?
వస్తాను సార్. వస్తా సార్.
ఒరిస్సా. ఎలా వచ్చింది ఒరిస్సాలో?
మా అత్త వాళ్ళు ప్లేస్ ఇస్తే చేస్తాను సార్.
అత్తలు ప్లేస్ ఇస్తే పండించావా?
అవును సార్.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఏ సంవత్సరం పండించావో?
రెండు వేల ఇరవై మూడు సార్.
ఇరవై మూడులోని. అప్పుడు చేసావా ఆయిల్? అప్పుడే చేశారా?
అవును సార్.
ఓకే. ఎన్ని ప్యాకెట్ విఆర్ఓ గారు? వెంకట సార్ ప్యాకెట్ లెక్క ఒకటి రెండు.
Sir twenty nine.
VRO గారు ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఈచ్ ప్యాకెట్ నియర్లీ కేజీ ఉంది. మొబైల్స్ ఎవరివి?
నాది.
ఏ ఫోన్ ఏం ఫోన్ నీ పేరు?
Oppo sir.
Oppo నీదా? నీదేం పేరు అబ్బాయి?
రెడ్మీ.
నీకు ఫోన్ లేదా? ఏ మరి ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఒరిస్సా సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
పాడో సార్.
పాడో. ఎక్కండి?
దగ్గర.
ఎందుకని పాడో తీసుకెళ్తున్నారు అమ్మడానికా? సరే. విఆర్ గారు అయితే ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఈచ్ వన్ నియర్లీ కేజీ ఉన్నాయి. రెండు మొబైల్ ఫోన్స్.
సార్.